ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఏకనాథ భాగవతం పదిహేనవ రోజు పారాయణం రెండవ అధ్యాయంలోని రెండు వందల ఒకటి నుంచి రెండు వందల యాభైవ వచనం వరకు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ భాగవతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. అక్కడ యజ్ఞకుండంలో దక్షిణాది, గార్హపత్యాగ్ని, హవనీయాగ్ని ఈ మూడు అగ్నులను ఆవాహన చేశారు. అవి వీరిని దర్శించి లేచి నిలబడ్డాయి. వారిని ఈ తొమ్మిది మంది భగవంతులు మాత్రమే చూశారు. మిగతా వారికి అగ్ని కనిపించలేదు. ఇలాంటి ఆ తేజోపుంజమూర్తులను చూచి ఋత్వికులు ఆచార్యులు లేచి నించున్నారు. జనకరాజు అయితే పరుగెత్తుకు వెళ్ళి స్వానందపూర్వకంగా వారికి సత్కారం చేశాడు. ఆయన త్వరగా వెళ్ళి వాళ్ళ వారి చరణాలపై సాష్టాంగ సాష్టాంగం చేసి కిరీటాన్ని తీసి మస్తకంతో వారి చరణాలకు వందనం చేసి గొప్ప సత్కారంతో వారిని యజ్ఞ యజ్ఞ మండపానికి తీసుకుని వచ్చాడు. వారు భగవత్ స్వరూపులని తెలుసుకొని జనకుడికి బాగా ఆహ్లాదం కలిగి ఆయన స్వరం స్వయంగా అత్యాదరంతో వారిని పూజించడానికి సిద్ధపడ్డాడు. అత్యంత శ్రద్ధతో ఆయన వారి పాదాలను కడిగి ధూపదీప గంధ పుష్పాది వస్తువులతో యథావిధిగా షోడశోపచార పూజ చేశాడు. నిజాంగం యొక్క సర్వం నిజంగా యొక్క సర్వం సిద్ధమైన తేజస్సుతో వారి శరీరం శోభాయమానంగా ఉంది. వారి దేహం విలక్షణ తేజంతో కూడిన బ్రహ్మ విద్యా భాండాగారమే. వారి హృదయంలో బ్రహ్మజ్ఞానమే పరిపక్వమై ప్రకాశించింది. అదే వారి శరీరాన్ని ప్రకాశింపజేసి మరి ఏ ఇతర భూషణాలు వారి శరీరం మీద లేవు. మకుటము, కుండలాలు, కంకణాలు ఇవి మూర్ఖుల శరీరంపై ఎంతగా అలంకరించుకున్నప్పటికీ ఆ భూషణాల శోభ అంతా పోయి వారి అంగాలలో ఉన్న మూర్ఖత్వమే పూర్తిగా బయటికి వస్తుంది. ఈ జ్ఞానాధనులు అలా కాదు, పూర్ణ బ్రహ్మత్వంతోనే వారు శోభిల్లుతూ ఉంటా ఉన్నారు. అదే వారి శరీరాలకు భూషణం. వేరే భూషణాలు ఏమీ వారి మీద లేవు. బ్రహ్మానుభవంతో పూర్ణ సంపన్నులై ఉన్న వారి అనుభవం ఇంద్రియ ఇంద్రియాల ద్వారా బయటపడుతోంది. పూర్ణానుభవం వల్ల వచ్చిన శాంతియే వారి అలంకారం. వాటి ముందు మకుటాలు, కంకణాలు ఇవి తుచ్చమైనవి. ఇంతకు ముందు సనకాది మహామునులు గురించి వర్ణన చేయబడి ఉంది. వారితో సమానంగానే వీరు ఉండే వారా లేక ఇంకా ఎక్కువ కూడానా అని నీవు అడగచ్చు. అయితే వారికి వీరికి అసలు భేదమేమీ లేదని నీవు తెలుసుకోవాలి. వారిది వీరిది గతి ఒక్కటే, వారిది వీరిది స్థితి ఒక్కటే, వారిది వీరిది శాంతి కూడా ఒక్కటే. నిజంగా భేదం అంటూ ఏం లేదు. వారిలాగే వీరు కూడా స్వంత సోదరులు. వారిలాగే వీరిలో కూడా బోధ ఉండేది. వారి నడక, వారి రీతి, వారి ప్రవర్తన వీరిలాగానే ఉండేది. భేదమంటూ ఏదీ లేదని చెప్పచ్చు. వారు నలుగురు, వీరు తొమ్మిది మంది. కానీ అందరి బ్రహ్మజ్ఞానం ఒకటే, వారి వీరి శాంతి ఒకటే అని జనకునికి పూర్తిగా తెలిసింది. ఇలాంటి వారి పూర్ణస్థితిని చూచి రాజుకి బాగా సంతోషం వేసింది. ఆ తర్వాత ఆయన అత్యంత వినమ్రుడయి మృదు మజుల మృదు మంజుల వాణి వాణితో వారికి వినతి చేశాడు. దేహంలో ఉన్న విదేహ స్థితిలో ఉన్నటువంటి ఓ సార్వభౌమ చక్రవర్తి, జనకరాజు ఆ వృషభపుత్రులకు అతి ప్రేమతో వినుతి చేశాడు. వారి దర్శనంతో జనకునికి ఆనందం ఉప్పొంగింది. ఆ విదేహుని దేహం కూడా దేహం లేకుండానే సంతోషం కలిగింది.
ఆ విదేహునికి దేహం లేకుండానే సంతోషం కలిగి ఆ సుఖ సంతోషాలతో నిండి ఆయన వారి ప్రేమపూర్వకంగా వినతి చేశాడు. ఆయన ఇలా అన్నాడు, మీ సామర్థ్యం చూస్తే మీరంతా ఈశ్వర స్వరూపులు, దేహభావంతో చూస్తే భగవద్భక్తులు, నిజానికి శ్రీహరి సేవకులు. దేవుడే తనకి తన భక్తుడై ఉన్నాడని ఉపనిషత్తులో చెప్పబడిన చెప్పబడి ఉన్న ఆ అర్థం మీ వద్ద నిజంగా మాకు అనుభవం అవుతుంది. శివుడయి ఉండి శివుడయి ఉండి శివుని పూజించాలి. శివో భూత్వా శివం యజేత్ అనే ఉపనిషత్తుల్లోని ఈ రహస్య లక్షణం మీలో విలసిల్లుతుంది. మిగతా వారు దీనిని కేవలం నోటితో చెప్పినప్పటికీ అందులో ఈ అర్థం కనబడదు. శ్రీ విష్ణువు సృష్టిలో వేటిని ఉత్పన్నం చేస్తాడో వాటన్నిటినీ పవిత్రం చేయటానికి కేవలం దీనజనోద్ధరణ కోసమే కృపతో మీరు పృథ్వీపై సంచరిస్తున్నారు. మీరు జగత్ కళ్యాణం కోసమే తిరుగుతుంటారు. కానీ భాగ్యోదయమైనప్పుడే మీతో కలయిక జరుగుతుంది. ఈ వేళ మీ సేవ నాకు లభించింది కనుకనే నేను నిజంగా భాగ్యశాలిని. నా భాగ్యం ధన్యమయ్యింది, నా వైభవం ధన్యమయ్యింది. ఈరోజు మీ పూర్వచరణం లభించినందుకు నేను సర్వతోప సర్వతోపరి ధన్యుణ్ణయ్యాను. అన్ని దేహాలలోనూ నర నరదేహం అత్యంత దుర్లభం. అది లభించడం మహా కష్టం. పుణ్యపాపాలు సమానమైనప్పుడే ఈ కర్మభూ కర్మభూమిలో నరదేహం ప్రాప్తిస్తుంది. పుణ్యపాపాలలో ఏమైనా ఎక్కువ తక్కువ అయితే అప్పుడు స్వర్గానికి పోవటమో లేక నరకంలో పడటమో జరుగుతుంది. కర్మం సమానమైనప్పుడు సమానమైందంటే నరదేహం ప్రాప్తిస్తుంది. అయినప్పటికీ అందరి బుద్ధి ఒకేలాగా ఉండదు. ఆ పోలికలో గాఢ వైషమ్యాలు ఎలా ఉంటాయో చెప్తాను, వినండి. పాపం పాపం యొక్క ఒక పెద్ద జరీ తలపాగా తీసుకుని దానిని పక్కన పెట్టి దానికి సమానంగా పుణ్యం యొక్క చిన్న చిన్న ముక్కలు పెట్టి చూస్తే అవి రెండూ తూకంలో ఒకేలాగా ఉంటే ఆ జన్మలో అలాంటి మనుషునికి ఎప్పుడే ఎప్పుడూ పాపబుద్ధే ఉంటుంది.
ఇసుకని బంగారాన్ని తూచినప్పుడు రెండూ సమాన స్థాయిలో ఉన్నప్పటికీ ఆ బంగారం కోసం ద్రవ్యాన్ని ఖర్చు చేస్తాడు. కానీ అదే ఇసుకను ఉచితంగా ఇచ్చినా ఎవ్వరూ తీసుకోరు. అలాగే ఒక వ్యక్తికి పుణ్యం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న పాపాలను ఒక్కటిగా చేసి వాటిని దానితో తోచడానికి వేసినప్పుడు అది సమానంగా సమానంగా అయిపోతుంది. అలాంటి కర్మతో ఎవరు జన్మిస్తారో వారి పుణ్యం పై పై పైననే ఎక్కువ ప్రీతి ఉంటుంది. పాప పుణ్యాలు రెండు ఎప్పుడు పూర్తిగా నశించిపోతాయో అప్పుడే నిత్యముక్తి లభిస్తుంది. పెద్ద పెద్ద సంకటాలు మనుష్య దేహంతో వచ్చి కలిసి కాంతాకనకలనే విషయాల పట్ల బాగా అభిమానాన్ని ఉత్పన్నం చేస్తాయి. దాహం కోసం అమృతాన్ని ఇచ్చి మృగజలాన్ని తీసుకున్నట్లు మనుష్య దేహంలోని అమూల్య ఆయుష్యులు విషయాల విషయాల గురించి యాతన పడతారు. చింతామణిని ఇచ్చి గంధర్వ నగరం అంటే ఆకాశంలో మేఘాల ఆకృతులు తీసుకున్నట్లు భ్రాంతిమయమైన విషయాల కో విషయ సుఖాల కోసం నరదేహాన్ని పాడు చేసుకుంటారు. ఈ కల్పతరువుల తోటను కొట్టివేసి దానిని అడవి అని భావించి పారవేసి దాన్ని దూరంగా నెట్టివేసి ఆ ప్రదేశంలో గొప్ప అభిమానంతో గంజాయి మొక్కల వనాన్ని పెంచుకున్నట్లు జీవుడు నరదేహానికి వచ్చి ఆయుష్ని దుర్వినియోగం చేస్తారు. శిశ్నోదరాల కోసం రోజంతా ఏదో ఒక పని చేయటమో, లేక పరులను అపహాస్యం చేయటమో, లేక పెద్దలను పెద్దలను అగౌరవించటమో, లేక నిందించటమో, అదీ కాకపోతే నిద్రించడమో చేస్తారు. ప్రతిరోజు ప్రాపంచిక బాధలు విషయాలు వెంట పరిగెత్తు పరిగెత్తమ పరిగెత్తటమో, సమయం దొరికితే యథేచ్ఛగా గబ్బలాట ఆడటమో చేస్తారు. రకరకాల వినోదాలు చేస్తూ విషయాల గురించి ఎప్పుడు సంభాషించడం చేస్తారు. అలాంటి వారు శ్రీరామనామ జపం చెయ్యమంటే పళ్ళు బిగించుకుంటారు. కామధేనువు ఇదా ఇంటికి వస్తే దాన్ని పోషించలేమంటూ దానిని వెంటనే బయటికి పంపిస్తారు. అలా శ్రీరామనామ జపం చెయ్యకపోవటం వల్ల జీవుడు నరదేహానికి రావటం వృధా అయిపోతుంది. ఈ నరదేహాన్ని గురించి అహంకరిద్దామంటే అది అసలు క్షణభంగురమయ్యింది. అక్కడ భగవంతునితో తద్రూప తద్రూపం చెందిన గో భక్తుని కలవటమనే గొప్ప భాగ్యం ఎవరికి భగవంతునికి భక్తికి ఎక్కువ ఇష్టం ఉంటుందో వారిపైననే భగవంతునికి కూడా చాలా ప్రేమ ఉంటుంది. అలాంటి భాగవత భక్తుల భక్తులు మనకు ప్రత్యక్షంగా కలవటం అనేది కోటి పుణ్యాల కోటి పుణ్యాలు నిలబడి ఉన్నప్పుడే జరుగుతుంది. ఎవరి ప్రేమలోభం ప్రేమ లోభం వల్ల భగవంతుడు నిజ తన నిర్ నిజ నిర్గుణ రూపాన్ని మార్చి మార్చి జన్మిస్తాడో, ఎవరి లోభం వల్లనే ఆ పద్మనాభునికి దశావతారాల శోభ ప్రాప్తించిందో, అటువంటి వారు ఆ శ్రీకృష్ణ కృపాశక్తి వల్లనే ఆయనకు అత్యంత ప్రీతిపాత్రులయ్యారు. కేవలం భాగ్యోదయమైనప్పుడే అలాంటి వారికి కలవటం జరుగుతుంది. దేహంపై ఇచ్చ లేకుండా దృష్టి ఆత్మరూపంలో ఉండి కోట్లాను కోట్లుగా పుణ్యరాశులు వరుసగా నిలబడి ఉన్నప్పుడే హరిప్రియులను కలవడం జరుగుతుంది. పులి సింహాల పాలు ఒకే వేళ దొరకవచ్చు. చంద్ర చంద్రావృతం కూడా చేతికి దొరకచ్చు. కానీ హరిప్రియులతో కలవడం మాత్రం అసంభవం. అది కలగాలంటే గొప్ప భాగ్యం ఉండాలి. పులి సింహాల పాపాలతో మానవులు దానిని పుష్టిని బలాన్ని పొందొచ్చు. అయితే ఆ పాపాలు పాప ఆ పాలకు జనన మరణాలు తప్పించే శక్తి ఏమీ లేదు. చంద్రామృతాన్ని సేవించిన వారు ఆరోగ్యయుక్తులవుతారని అంటారు. అయితే చంద్రుడే అసలు ఒక క్షయరోగి. అతని అమృతం ఇతరులని ఆరోగ్యయుక్త యోగయుక్తులుగా ఎలా చేస్తుంది? పులి సింహాల పాలతో జీవులు అజ అజరామరులవుతారని ఒకవేళ అనుకుంటే అది ఆ పాల నుంచి ఉత్పత్తి అయిన ఆ పులులు సింహాలు ఎందుకు మరణిస్తాయి? కానీ హరిభక్తులతో కలవటం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు సంకటాలు సంకటాలు సంసార సంకటాలు బాధించవు, జనన మరణాలు సమూలంగా నశిస్తాయి. తాత్పర్యం, అలాంటి వారితో కలవాలంటే అత్యంత భాగ్యం కావాలి. ఈరోజు అటువంటి సర్వభాగ్యం నాకు ప్రాప్తించింది. కారణం, నాకు మీ దర్శనం లభించింది. అయితే అత్యంత క్షేమం అంటే ఏమిటో మీరే కృపతో చెప్పాలి. నన్ను మీరు ని నిష్పాపుడు నిర్మలుడు అని అంటే అది మీ యొక్క దర్శనంతోనే. దానితో సర్వ కలిమలం వెంటనే నశిస్తుంది. అలాంటి మీరంతా అసలు అత్యంత పవిత్రులు పావనులు అయి ఉన్నారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పదిహేనవ రోజు పారాయణం సమాప్తం.